అమెరికాలో ఉద్యోగం చాలామంది కల. అందులోనూ మన తెలుగువారు ఎక్కువ మందికి అగ్రరాజ్యంలో ఉద్యోగం చేయాలి అనేది డ్రీమ్. జీవితంలో అత్యున్నత స్థాయికి ఎదగాలి అని చాలామంది కలలు కంటారు. అందులో ఐటీ రంగం వారు ఎక్కువగా ఉంటారు. అందుకే వారిపైనే ఎక్కువగా ఎఫెక్ట్ పడుతుంది. హెచ్ వన్ బి వీసా వచ్చిన వాళ్ళు, లక్షల కొద్ది ప్యాకేజీలు తీసుకుంటున్న వాళ్ళు కూడా ఇప్పుడు ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు ఈ సిచ్యుయేషన్ రావడానికి కారణాలేంటి? తెలివైన వాళ్ళుగా పేరు తెచ్చుకొని అపార అనుభవాన్ని గడించిన వారికి ఇలాంటి సీన్ ఎందుకు ఎదురవుతుంది? ఇక్కడ లక్షల కొద్ది ప్యాకేజీలతో వచ్చిన ఉద్యోగాలను వదిలి అమెరికాలో MS చదివి ఇప్పుడు అక్కడ జాబ్ లేని వారి పరిస్థితి ఏంటి? ఎందుకు వారికి కొలువులు ఇవ్వడం లేదు? గత పాతికేళ్లలో చూడనంతగా అమెరికాలో ఉద్యోగాల విషయంలో సంక్షోభం నెలకొంది. ఉన్న ఉద్యోగం పోయి కొత్త ఉద్యోగం రాక అక్కడున్న వారిలో చాలామందికి దిక్కుతోచడం లేదు. ఓవైపు మంత్లీ మెయింటెనెన్స్ కోసం కొందరు హోటళ్లతో పాటు మరికొన్ని చోట్ల పని చేయాల్సిన పరిస్థితి. దాంతోపాటే ఉద్యోగాలకు అప్లై చేస్తున్నారు. ఇప్పుడు వారిని మరో భయం వెంటాడుతుంది, అదే బ్యాంక్ లోన్. ఉన్నత చదువుల కోసం ఎంతోమంది ఎడ్యుకేషన్ లోన్ తీసుకున్నారు. ఇప్పుడు దాన్ని తీర్చాలంటే జాబ్ తప్పనిసరి. దాదాపు ఎనభై తొమ్మిది శాతం మంది లేఆఫ్ల విషయంలో టెన్షన్ పడుతున్నారు. ఇంతకీ అమెరికాలో ఇంతగా జాబ్స్ తగ్గడానికి కారణం ఏంటి? ఎక్కువ మందిని ఎందుకు తీసేస్తున్నారు? కొత్త వారిని ఎందుకు తక్కువగా తీసుకుంటున్నారు? అమెరికాకు మనవారితో పాటు ప్రపంచవ్యాప్తంగా చాలామంది చదువుకోవడానికి వెళ్తారు. అలా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో దాదాపు రెండు లక్షల మంది అక్కడ ల్యాండ్ అయ్యారు. అందులో మన వాళ్ళు దాదాపు నాలుగో వంతు మంది ఉన్నట్టు అంచనా. వీరిలో చాలామంది కల అమెరికాలో ఎంఎస్లో కంప్యూటర్ సైన్స్ చదవాలని, అలాగే దీంతో లింక్ ఉన్న మరికొన్ని కోర్సులు కూడా చేసి జాబ్ కొట్టాలన్న ఆశయంతో ఉంటారు. నిజం చెప్పాలంటే కోవిడ్ వచ్చినప్పటికీ ఇప్పటికీ మధ్యలో వీరిలో దాదాపు ఎనభై ఐదు శాతం మందికి జాబ్స్ వచ్చాయి. దీంతో చాలామంది హ్యాపీగా ఫీల్ అయ్యారు. కానీ ఆ ఆనందం ఎన్నో ఏళ్ళు నిలవలేదు. ఇప్పుడు జాబ్స్ పోవడం, కొత్తగా ఉద్యోగాలు దొరకపోవడంతో చాలామంది నిరుత్సాహపడుతున్నారు. అమెరికాలో కోవిడ్ సమయంలో చాలా ఇండస్ట్రీలు లాస్ అయ్యాయి. దీంతో అమెరికా ప్రభుత్వం కూడా బెయిల్అవుట్ ప్యాకేజీలను ప్రకటించింది. దీంతో అక్కడ కంపెనీలు నిలదొక్కున్నాయి. కానీ వాటికి ఆర్డర్లు రావడంతో అప్పట్లో ఉద్యోగాలు ఇచ్చాయి. పరిస్థితి కొంత కుదుటపడింది. ఇక ఇండస్ట్రీలు గాడిన పడిన వెంటనే అమెరికా సర్కార్ ప్యాకేజీలకు ఫుల్ స్టాప్ పెట్టింది. ఈ ప్యాకేజీల వల్ల పరిశ్రమలు నడిచాయే కానీ పూర్తిగా నిలదొక్కోలేదు. పైగా బ్యాంకులకేమో బాకీలు వసూలు కాక చేతులెత్తేశాయి. దీని ఫలితం వడ్డీ రేట్లు మూడు నాలుగు శాతం నుంచి దాదాపు ఎనిమిది శాతానికి చేరాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అమెరికన్స్ ఎప్పుడు ఇంతటి వడ్డీ రేట్లను తమ జీవితంలో చూడలేదు. అయితే ఈ ప్రభావం ఐటీ సెక్టార్ మీద ఎక్కువగా పడడమే ప్రస్తుత దుస్థితికి కారణం.
ఈ ఏడాది తొలి రెండు నెలల్లోనే నూట తొంభై మూడు కంపెనీలు దాదాపు యాభై వేల మంది ఉద్యోగులను తొలగించాయి. ఐటీ సర్వీసులు డేటాలో దాదాపు ఎనభై తొమ్మిది శాతం, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్లో సుమారు డెబ్బై నాలుగు శాతం మంది ఉద్యోగులు జాబ్ సెక్యూరిటీ విషయంలో ఎప్పుడూ లేనంతగా టెన్షన్ పడుతున్నారని ఓ రిపోర్ట్ తెలిపింది. అమెరికాలో దాదాపు రెండు లక్షల ఉద్యోగాలను కట్ చేస్తే అందులో సుమారు ఎనభై వేల ఉద్యోగాలు మన వాళ్ళవే అని తెలుస్తోంది. దాదాపు రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి ఈ తొలగింపులు నడుస్తూనే ఉన్నాయి. భారీ జీతగాలను ముందుగా తొలగించాయి, కొంతమందికి శాలరీస్ కట్ చేశాయి. దీంతో హైరింగ్స్ లేక, పింక్ స్లిప్స్ ఆక్క చాలామంది డాలర్ డ్రీమ్స్ చెదిరిపోతున్నాయి. అందుకే ఎంత త్వరగా ఈ సంక్షోభం తొలగిపోయి మళ్ళీ ఉద్యోగాలు వస్తాయా అని ఆశతో ఎదురు చూస్తున్నారు. ఉద్యోగాల విషయంలో కాస్త ఏమైనా ఆశ మిగిలి ఉందా అంటే అది ఏఐ సృష్టించే జాబ్స్ పైనే. వరల్డ్ ఎకనామిక్స్ ఫోరం అంచనాల ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల వచ్చే ఏడాదిలోపు తొంభై ఏడు మిలియన్ల కొత్త ఉద్యోగాలు రావచ్చని తెలుస్తోంది. సో ఏఐ టెక్నాలజీపై ఎవరైతే గ్రిప్ సాధిస్తారో వారికి ఉద్యోగాలు లభించే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. ఇక ఈ ఏడాది నవంబర్లో జరిగే అధ్యక్ష ఎన్నికల తర్వాత కొత్తగా వచ్చే ప్రభుత్వం పారిశ్రామిక ఐటీ రంగానికి చేయూతనిస్తే పరిస్థితిలో కొంత మార్పు రావచ్చని భావిస్తున్నారు.